Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము యోవేలు పుస్తకము 2వ అధ్యాయము 25 నుండి 27 వచనాలు. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నెత్తును. నా జనులు ఇక ఎన్నటికి సిగ్గునొందరు. అప్పుడు ఇశ్రాయేలుల మధ్య ఉన్నవాడు నేనే అనియు, నేనే మీ దేవుడనైన యెహోవాననియు, నేను తప్ప వేరు దేవుడొకడు లేడనియు మీరు తెలుసుకొందరు. నా జనులు ఇక ఎన్నడూ సిగ్గునొందక యుందరు. ఇక్కడ దేవుడు చెబుతున్న మాట, ఒకప్పుడు మనకు బాగా పంట పండింది. అయితే దేవుడు తన మహాసైన్యమైన పసర పురుగులు, గొంగలి పురుగులు, మిడతలు, చీడ పురుగులు వాటిని పంపించి మరి ఆ పంటను తినివేసేలాగా చేశాడు. కారణం ఏంటంటే అది మనుషుని యొక్క పాపం, మరి దేశం యొక్క పాపం. మానవుడు పాపము చేస్తున్న దానిని బట్టి తాను పంట పండిస్తున్నాడు, కానీ అది కడుపార తినలేకపోతున్నాడు. డబ్బు సంపాదిస్తున్నాడు, కానీ అది చిల్లులు సంచిలో వేసినట్టుగానే వెళ్ళిపోతుంది. ఎవరికి మరి వేరే వాళ్ళకు దొరుకుతుంది, కానీ కష్టపడిన వాడికి దొరకట్లేదు. ఆహారము తింటున్నాడు, కానీ కడుపార తినట్లేదు. ఇలాంటి పరిస్థితి ఎందుకనంటే మానవునికి అతడు చేసిన పాపమును బట్టే. అయితే దేవుడు ఇప్పుడు చెబుతున్న మాట, వాగ్దానం మనం చూడండి. మరి గడిచిన సంవత్సరము నుండి మనము కరోనాను బట్టి లాక్డౌన్ విధించారు. పనులు లేవు, పంటలు లేవు, వ్యాపారాలు లేవు, మరి ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలు కూడా పోయాయి, వ్యాపారాలన్నీ మూసివేయబడ్డాయి. ఇలాంటి పరిస్థితుల్లో మరి దేవుడు మరి మరలా ఇప్పుడు కరోనా విజృంభిస్తుందని చెప్పి ప్రపంచమంతా కూడా భయపడుతుంది. మానవుని పరిస్థితి ఏమిటి? ఏమి తింటాడు? ఏమి సంపాదిస్తాడు? ఎలా మనగలుగుతాడు అని అంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఒకప్పుడు నేను పంపిన నా మహాసైన్యము తినివేసిన పంటను, సంవత్సరముల పంటను మీకు మరలా ఎత్తును అని అంటున్నాడు. దేవుని ప్రేమైన బిడ్డలారా, ఈ సంవత్సరములో దేవుడు మరి గడిచిన సంవత్సరాల్లో మనము కోల్పోయిన పంటనంతా, ఇక్కడ పంట అంటే మీరు ఏదైనా పెట్టుకోనండి, ఆ స్థానంలో మీరు ఏమేమి కోల్పోయారో దేవుడు వాటిని మరలా ఇస్తాను అని అంటున్నాడు. ఇంకొక మాట వాగ్దానం చేస్తున్నాడు, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునందరు అని అంటున్నాడు. చూడండి, దేవుని బిడ్డలమైన మనము మన దగ్గర నుండి ఏదైనా పోయిందనుకోండి, చూసేవాడు ఏమంటాడు? మీ దేవుడు ఏమాయను, మీకేమైంది, మీ దేవుడు మీకేం చేశాడు అని అంటాడు. అప్పుడు మన పరిస్థితి తలదించుకునే పరిస్థితి. కానీ వాళ్ళకు తెలీదు, అది నా పాపమును బట్టే నాకు సంభవించింది, నా పాపమును బట్టే నేను ఈ దుస్థితి తెచ్చుకున్నానన్న సంగతి వాళ్ళకు తెలియదు.
కానీ వాళ్ళు చూసేది నీ దేవుడు ఏం చేశాడు, నువ్వు పూజిస్తున్న దేవుడు నీకేం చేశాడు, నీకు అన్యాయమే చేశాడు కదా, మేము చూడు ఎలాగున్నామో అని చెప్పి మన మీద నిష్ఠూరపు మాటలు మాట్లాడుతూ ఉంటారు, దేవుడి మీద నిష్ఠూరపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే నీ పాపమును ఒప్పుకొని నువ్వు దేవుని వైపు తిరుగుతావో, నీవు కోల్పోయిన పంటను మరలా దేవుడు నీకు తిరిగిస్తానంటున్నాడు. నువ్వు ఎవరి దగ్గర సిగ్గుపడాల్సిన పరిస్థితి వచ్చిందో వారి దగ్గరే నువ్వు తలెత్తుకొని జీవించే పరిస్థితి దేవుని తీసుకొని వస్తాడు. ఒకప్పుడు నీవు ఎవరి దగ్గర చేయి చాచి అడగాల్సిన పరిస్థితి వచ్చిందో వాళ్ళే నీ దగ్గరికి వచ్చి చేయి చాచే పరిస్థితిలోనికి దేవుడు తీసుకొని వెళ్తాడు. ఆ దేవుడు చూడండి, అందుకే అని అంటున్న ఆయన ఏమంటున్నాడు అనంటే, మరి వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా అని అంటున్నాడు. నిజమే, మన జీవితంలో దేవుడు వింతైన కార్యములు చేస్తాడు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మన ఊహకు అందవు అవి. నా జీవితాన్ని మార్చిన దేవుడు, నేను ఊహించలేదు నేను ఈరోజు ఇలా ఉంటానని చెప్పి. ఎప్పుడైతే నేను ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు వైపు తిరిగానో నా జీవితాన్ని దేవుడు మార్చాడు. నేను ఇప్పుడు సిగ్గుపడే పరిస్థితుల్లో లేను. నేను ఇప్పుడు దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నన్ను ఆశీర్వాదకరముగా ఉంచాడు. ఇశ్రాయేలు మధ్యలో ఉన్నవాడును నేనే అనియు, నేనే మీ దేవుడైన యెహోవాననియు, నేను తప్ప వేరొక దేవుడు లేడనియు మీరు తెలుసుకొందరు. ఇది ఆనాడు ఐగుప్తులో దేవుడు చేశాడు వింత కార్యములు, ఆశ్చర్య కార్యములు. ఆకాశం నుండి కప్పలు రావడం ఏంటి, నీళ్లు ఎర్రగా మారిపోవడం ఏంటి, ఈగలేంటి, అవన్నీ కూడా వింత కార్యములు. అప్పటి వరకు చూడని కార్యాలన్నీ కూడా ఐగుప్తీయులు చూశారు. చివరికి ఫరో మీరు వెళ్ళండి మీ దేవుణ్ణి ఆరాధించడానికి అని చెప్పి పంపించే పరిస్థితి, ఆశ్చర్యకార్యం, వింత కార్యం. దేవుని ప్రియమిడ్లారా, మన దేవుడు ఆశ్చర్యకరుడు. నీ జీవితంలో ఆశ్చర్యము చేయబోతున్నాడు. కేవలం నువ్వు ఆయన వైపు తిరిగితే చాలు, నీవు ఆయనను ఆశ్రయిస్తే చాలు, దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవుని ప్రియజనాంగమా, మన పాపములను ఒప్పుకుందాం, ప్రభు వైపు తిరుగుదాం, మన జీవితంలో వింతైన కార్యములు పొందుకుందాం. అటువంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.